Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఈరోజు స్పెషల్ కేటరింగ్ స్టైల్ బెండకాయ మసాలా కర్రీ. అండ్ ఈ మ బెండకాయ మసాలా కర్రీ చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. అండ్ ఈ బెండకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చెప్తాను, మీరు కూడా చూసేయండి. ముందుగా ఒక పావు కేజీ బెండకాయలను తీసుకొని వాటిని ఫ్రెష్గా కడిగి ఒక కాటన్ క్లాత్లో ఆరబె ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత వాటిని ఒక వన్ ఇంచ్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కల్ని కూడా వేసి టూ టు త్రీ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. మనం ముందుగా బెండకాయలను వేయించుకోవడం వల్ల కర్రీ అనేది జిగురు జిగురుగా కాకుండా కర్రీ అనేది ఇంకా తొందరగా కూడా ఉడికిపోతుంది. ఈ బెండకాయలు ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్ తరుగును కూడా వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గ్రైండర్లోనికి కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ మూడు లేదా నాలుగు టమాటా ముక్కల్ని కూడా ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. లేదంటే మీరు టమాటా ముక్కల్ని చిన్నగా సన్నగా తరిగి కర్రీలో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని కూడా ఇందులోనికి యాడ్ చేసుకొని మనం వేసిన ఈ టమాటో పేస్ట్లో నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి టేస్ట్కి సరిపడా సాల్ట్, రెండున్నర టేబుల్ స్పూన్ల కారం. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారంని ఎక్కువగానే వేసుకోండి, లేదంటే తక్కువ తినే వాళ్ళైతే తక్కువగానే వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ అడుగు పట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి రెండు టేబుల్ స్పూన్ల చిలికిన పెరుగును కూడా వేసుకొని ఇలా పెరుగు అనేది ఉండలు లేకుండా మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత గ్రేవీ అనేది ఇలా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు ఇందులోనికి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా ఇందులోనికి యాడ్ చేసుకొని మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారం అన్నీ కూడా బెండకాయలకి బాగా పట్టేలాగా కలుపుకొని వీలైతే ఇక్కడ సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకొని మీకు గ్రేవీ కొంచెం పల్చగా కావాలంటే పల్చగా, లేదా థిక్గా కావాలంటే కొన్ని వాటర్ని తక్కువ కూడా వేసుకొని మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, ఇలా టెన్ మినిట్స్ తర్వాత బెండకాయలు అనేవి ఇలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. అండ్ ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ టేస్టీ టేస్టీగా ఉండే కేటరింగ్ స్టైల్ బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఈ కర్రీ మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఈ కర్రీని మీరు పూరి, చపాతీ, అన్నం, పరోటా ఎందులోకి తిన్నా చాలా బాగుంటుంది. అండ్ ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And please subscribe to my channel. And thanks for watching. Thank you.